Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బెంగాలీ స్పెషల్ స్వీట్ అండి, గోజా స్వీటు. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ ప్రాసెస్ కూడా ఏమి ఉండదండి. అచ్చం మనం బాదుషా రెసిపీ చేసుకుంటాం కదా, అదే ప్రాసెస్లో ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంతే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. మీరు హెల్తీగా చేయాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇలా ఒక కప్పు మైదా పిండిలో చిటికెడు బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో డాల్డాని కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత పిండిని మొత్తం బాగా కలిపేసుకోవాలి. నెయ్యి అనేది పిండికి మొత్తం పట్టేయాలండి. మనం ఇలా కలపగానే ముద్ద కట్టేసుకోవాలి, అంతలా నెయ్యి కలిపేసుకోవాలి పిండికి. ఒక కప్పు పిండికి మూడు స్పూన్ల వరకు నెయ్యి పట్టేస్తుందండి. అదే మనం రెండు కప్పులు తీసుకుంటే ఆరు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి అనేది ఎక్కువ క్వాంటిటీలో ఉంటే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చూడండి, ఇలా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి పిండి అనేది. ఇప్పుడు ఇలా వాటర్ తీసుకొని మొత్తం ఒకేసారి కాకుండా వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా మెత్తటి పిండిలాగా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని వన్ స్పూన్ వరకు నెయ్యి లేదా ఆయిల్ వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాం. ఒక కప్పు వరకు షుగర్ని తీసుకోవాలి. ఇలా ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వరకు వాటర్ని కూడా వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ షుగర్ని మెల్ట్ చేసుకోవాలి. పాకం అనేది మరీ ముదురు పాకం రానవసరం లేదండి. మనం గులాబ్ జామ్కి చేసుకుంటాం కదా, అదే పాకంలో వస్తే సరిపోతుంది. ఇలా షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. అప్పుడే పాకం అనేది గట్టిగా అవ్వదు, అలానే ఉంటుంది. ఇలా పాకం రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండిని ఇలా చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. ఎడ్జెస్ని ఇలా కట్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇలా చిన్నగా స్క్వేర్ షేప్లో కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని అన్నిటిని పక్కకి పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది మోడరేట్గా హీట్గా ఉన్నప్పుడే ఇలా ఈ మందంతో కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్గా అవ్వగానే మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మీడియం హీట్లోనే ఉండాలండి. మీరు హైలో పెట్టేస్తే తొందరగా కలర్ చేంజ్ అవుతుంది, లోపల మాత్రం పిండి కుక్ అవ్వదు. అలా మీడియం ఫ్లేమ్ మీదే పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ బాగా కుక్ చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇవి మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇవి వేడిగా ఉన్నప్పుడే మనం షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. ఒకవేళ షుగర్ సిరప్ అనేది కొద్దిగా చల్లారితే మళ్ళీ స్టవ్ పైన పెట్టి కొద్దిగా హీట్ చేసుకోండి షుగర్ సిరప్ అనేది. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే ఒక టూ మినిట్స్ ఉంచేసి మళ్ళీ వీటిని తీసేయాలండి. లేదంటే సిరప్ మొత్తం పట్టేసి మెత్తగా అవుతుంది స్వీట్ అనేది. ఈ స్వీట్ కొద్దిగా క్రిస్పీగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. మీరు షుగర్ సిరప్లో వేసిన వెంటనే తీసేయండి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది గోజా స్వీట్ అనేది. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి కింద కామెంట్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.